सर, फंडामेंटली आप बिजनेस करने वाले हैं। शराफ बाजार बोले तो बिजनेस का सेंटर है, बिजनेस करने वाला है और एकदम business center, heart of the town, heart of the business of Adoni. Sir, is a great opportunity. मेरे लिए बहुत ही खुशी होता है आप जैसे बिजनेस पीपल से मिलने के लिए। నాకు మీ దగ్గర కొంచెం నేర్చుకోవాలి కదా వ్యాపారం అనేది. నేను కూడా బిజినెస్ మేనే. నేను హాస్పిటల్ బిజినెస్ చేసేవాడిని, ఇప్పుడు చేయట్లేదు. ఇప్పుడు హాస్పిటల్ బిజినెస్ అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దానికి రిజైన్ చేయాలి. I cannot be the C E O of the hospitals and I'm public servant. So దాన్ని రిజైన్ చేసి నేను ఇప్పుడు ఫుల్ టైం పబ్లిక్ లైఫ్లో ఉన్నా. బట్ ఏమైనా సరే don't tell me, అమ్మాయి నాకు చెప్పొద్దు మీరు బిజినెస్ నేర్చుకోవాలంటే బంగారు షాప్ పెట్టాలని చెప్పొద్దు నాకు. నేను మొత్తం డబ్బులు పోగొట్టుకున్నా. ఇప్పటికే ఎన్నికల్లో మొత్తం శుభ్రంగా
छुट्टी कर दिया सर, हमारी छुट्टी नहीं होना, सबकी छुट्टी हो गई सियासत में।
इलेक्शन में पूरा जेब खाली कर दिए, बोले एक पैसा भी नहीं है। अभी खाली एमएलए का तनख्वाह मिल रहा है मेरे लिए, अभी वो तनख्वाह भी नहीं है अभी तक, <laughs> बीस दिन हुआ। तो आप ऐसे नहीं बोलना है, बिजनेस सीखना बोले तो गोल्ड शॉप लगाओ बोल के नहीं बोलना है। फिर भी आप इतने इतने बड़े लोग हैं, सर बोल रहे थे मुझे कि शराफ बाजार जब से है वो जब से हूँ मैं यही बिजनेस कर रहा हूँ बोल के बोल रहे थे। कितना great personalities we have here. Politicians, you are politicians, you are business people, entrepreneurs, X, Y, Z, बहुत अच्छे लोग हैं, ग्रेट पीपल हैं। एंड आदोनी के लिए रेवेन्यू देते आप, टैक्स बनते, ये बड़ी बात होता है। बहुत लोग हैं खाली बिजनेस करते, टैक्स नहीं बनते, है ना सर? आप टैक्स बनते नहीं, एलिगेशंस तो बहुत कुछ है, लेकिन जितना भी टैक्स आदोनी के अंदर आ रहे उसमें तो मेजॉरिटी शराब बाजार से आ रहे, है ना सर? सो ये बहुत बड़ी बात है ना सर। అండ్ जो ట్యాక్స్ పేయర్ ఉంటే వాళ్ళకు రైట్ ఉంటుంది అడగడానికి. When you are paying a tax, you have a right to ask something sir. కాబట్టి ఎమ్మెల్యేని కూడా గట్టిగా చొక్కా పట్టుకొని మేము ట్యాక్స్ పే చేస్తాము, మాకు ఫెసిలిటీస్ ఇవ్వాలి, మేము చెప్పింది చేయాలని అడిగే రైట్ మీకుందని నేను ఈ సందర్భంగా మీకు చెప్తాను.
సార్ రెండు మూడు విషయాలు చెప్పాను. ఎవరైతే బాగా బిజినెస్ చేసి కంఫర్టబుల్గా ఉంటారో వాళ్ళ మీదే జనాలు వచ్చి పడతా ఉంటారు. ఇంకొక బ్యాడ్ నోషన్ నేను చూశాను, సార్ కూడా చెప్తాను, షరాఫ్ బజార్లో జనాలందరికీ ఊరికే డబ్బులు వచ్చేస్తున్నాయనే ఒపీనియన్ చాలా మందికి ఉంది. రాత్రి పగలు పొద్దున ఎప్పుడో వచ్చి అర్ధరాత్రి దాకా వ్యాపారం చేయడం ఎంత కష్టమో నాకు తెలుసు. ఎన్ని సాక్రిఫైజెస్ చేస్తారో మీరు నాకు బాగా తెలుసు. వ్యాపారంలో కాంపిటీషన్లో వంద షాపులు ఉంటే మన షాప్కి కస్టమర్ని తీసుకొని వచ్చి కన్వర్ట్ చేయడము, కన్విన్స్ చేయడము, సెల్ చేయడం ఎంత కూడా నాకు ఆ కష్టం తెలుసు. ఇది బిజినెస్ అన్న అందరూ చేయలేని పని. అందరూ బిజినెస్ చేయగలుగుతారా? ఈ ఊర్లో రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు. మీరు మహా అంటే ఒక ఇరవై వేల మంది ఉంటారు, పదివేల మంది ఇరవై వేల మంది ఉంటారు. మీరు మీ షాపుల్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి ఒక పదివేల మంది ఉంటారు. మరి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో టెన్ థౌజండ్ పీపులే ఉన్నటువంటి షరాఫ్ బజార్లో బిజినెస్ చేసేవాళ్ళు డైమండ్స్ కదా అంటాను నేను. ఊర్లో హైలీ స్కిల్డ్ పీపుల్ కదా అంటాను నేను, హైలీ ఎఫిషియెంట్ పీపుల్ కదా అంటాను నేను, ఎలైటెడ్ పీపుల్ కదా అని అంటాను నేను, ఎలిజిబుల్ పీపుల్ కదా మీరు అని అంటాను నేను, స్ట్రాంగ్ పీపుల్ మీరు కదా అని అంటాను నేను. ఇన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి చూడండి మీ దగ్గర. ఇన్ని ఉన్నప్పటికి కూడా ప్రాబ్లమ్స్ కూడా ఆ రకంగానే కనపడతాయి. సార్ ఈ ఈ ప్రపంచంలో సార్ ఎవడన్నా హ్యాపీగా ఉంటే ఇంకోటికి నచ్చదు. మీరు డబ్బు సంపాదించడం కూడా ఎవరికి నచ్చకపోయి ఉండొచ్చు. మీరేమన్నా ప్రింట్ చేస్తున్నారా డబ్బులు ఏమన్నా? కాదు కదా. కష్టపడి కస్టమర్ని కన్విన్స్ చేసి సేల్ చేసి దాంట్లో కొంత ప్రాఫిట్ తీసుకుంటారు. ఈ ఊర్లో చాలామంది ఉన్నారు ఏమి చేయకుండా అడ్డంగా లక్ష లక్షలు సంపాదించేవాళ్ళు చాలామంది తెలుసు నాకు. వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు గొప్పోళ్ళు కదా, మీకు దండం పెట్టాలి కదా అంటాను నేను. నేను అప్పుడు కూడా చెప్పాను, అరే ఏం ఉద్యోగం చేయకుండా, ఏమి సద్యోగం చేయకుండా, ఎక్కడ వ్యాపారం చేయకుండా అంత పెద్ద పెద్ద బంగళాలు ఎట్లా వస్తాయి మీకు? వాళ్ళందరితో పోల్చుకుంటే ఇంత చిన్న షాపులో కింద కూర్చొని చెక్క ముక్కలు వేసుకుని కింద మెజారిటీ షాపులు చూస్తా ఉన్నాను, గోల్డ్ షాపులు అన్ని కింద కూర్చొని, అంటే ఆ పరుపు వేసుకొని కూర్చొని ఉంటారు. కింద కూర్చొని పొద్దునుంచి సాయంకాలం దాకా బిజినెస్ చేసి మధ్యాహ్నం ఎప్పుడో కస్టమర్ వస్తే భోజనానికి కూడా పోరు మీరు. నాకు తెలుసు ఆ విషయం, నాకు తెలియదు, నేను వ్యాపారం చేశాను. కస్టమర్ వస్తే, పేషెంట్ వస్తే నేను కూడా ఇంటికి పోను ఆ టైంలో, నేను ప్రాక్టీస్ చేసే టైంలో. అంత కష్టపడి ఎప్పుడు రాత్రి ఇంటికి పోతే మళ్ళీ ధ్యాస అంతా కూడా మీకు సమస్యలు వస్తే ఎలా సార్? బిజినెస్ అంటేనే ఒక రకమైనటువంటి revenue turn over, maybe ten percent fifteen percent deviations ఉంటాయి, నేను కాదనలే. బిజినెస్ అంటే కొంత డీవియేషన్ లేకుండా ఎవ్వడు బిజినెస్ చేయలేడు, ఆ క్లారిటీ నాకుంది. కానీ ఆ డీవియేషన్ని భూతద్దంలో పెట్టి చూపెట్టి మనుషుల్ని భయపెట్టి ఏదో రకంగా వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవాలన్నటువంటి ఆలోచనే దుర్మార్గం అంటాను నేను. ఆలోచనే ఎవరికి రాకూడదు సార్. నా నా క్లారిటీ ఉంది. గోల్డ్ బిజినెస్ చేసేటప్పుడు సెన్సిటివ్ విషయాలు చాలా ఉంటాయి. ఎందుకంటే కాస్ట్లీ వస్తువు, సెక్యూరిటీ ఇష్యూసు, మొత్తాన్ని బిల్ చేయలేము. టర్న్ ఓవర్లు విపరీతంగా చూపించుతూ పోతే గవర్నమెంట్లు వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయని క్లారిటీ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ రేట్ల పేరు
Hundred hundred percent correct, hundred percent correct.
మొత్తాన్ని మీకేం ఇబ్బంది లేదు, వచ్చే డబ్బుల్లో ట్యాక్స్ కట్టేస్తే. సార్ ఈ రోజుల్లో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ట్యాక్స్ మిగిలించుకోవాలనే ఆలోచన చాలామందికి లేదు. కానీ ఎక్కువ ట్యాక్స్ చూపిస్తే మేము ఎక్కడికో లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయని భయపడే వ్యాపారస్తులే ఎక్కువ మంది ఉంటారు. ఈ ఈ ట్యాక్స్ విషయాలు, ట్యాక్స్ ప్లానింగ్ కూడా చేస్తూ ఉండొచ్చు మీరు. మీకు ఆడిటర్లు ఉంటారు, ట్యాక్స్ ప్లానింగ్ చేస్తూ ఉంటారు, ఫ్యామిలీ ట్యాక్సింగ్ చేస్తూ ఉంటారు, హెచ్యుఎఫ్ ఫ్యామిలీ హెచ్యుఎఫ్ ట్యాక్సింగ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ మీరు చేసుకుంటూ ఉంటారు, నేను ఎటువంటి కాదనట్లే. కానీ ఆ పేరు చెప్పి మిమ్మల్ని ఎవరన్నా వేధిస్తే మాత్రం నేను తప్పనిసరిగా మిమ్మల్ని కాపాడుకుంటానని మీకు మీకు హామీ ఇస్తాను సార్. మీ మీరు పదివేల మంది ఉన్నారనుకోండి, దాంట్లో పది మంది డెఫినెట్గా తప్పు చేస్తూ ఉండొచ్చు. నేను తప్పు లేని సొసైటీ ఉంటుందా అండి? తప్పు లేని సొసైటీ ఉండదు, అలా సాధ్యం కూడా కాదు. వ్యాపారస్తుల్లో పది మందిలో తొమ్మిది మంది పర్ఫెక్ట్గా చేసినా ఒకరైతే ఉంటారు కదండి తప్పు చేసేవాడు కదా. నాకేం ఇబ్బంది లేదు, వాడిని పట్టుకొని దండించడానికి ఇబ్బంది ఏమి లేదు. కానీ ఆ ఒక్కరిని చూపించి తొమ్మిది మందిని వేధిస్తే నేను ఒప్పుకోను అంటాను నేను. నిజమే కదా సార్? పది మందిని ఒకరిని పట్టుకోండి, నాకు ఇబ్బంది ఏమి లేదు. ఒకరు తప్పు చేస్తే వాళ్ళు దండించాలా, భయం పెట్టాలా ఊర్లో. భయం లేకపోతే కుదరదు, వాళ్ళ వల్ల మీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కానీ ఆ ఒక్కరిని చూపించి వ్యాపారస్తులంతా తప్పు చేస్తున్నారంటే నేను ఒప్పుకోను. అది ఎప్పుడు జరగకూడదని నేను కోరుకుంటాను సార్. రెండవది పోలీసు. ఒకప్పుడు పోలీసింగ్ అంటే మీకు తెలుసు, తప్పనిసరిగా మీకు ఎట్లా ప్రెషర్ ఉంటుందో డిపార్ట్మెంట్ కూడా ఆ రకమైన ప్రెషర్ ఉంటుందని మీకు తెలుసు. ఎందుకంటే నీకు ఇన్ని కేసులు పట్టుకోవాలి, ఎక్కడో పట్టుకుంటే ఏదో రకంగా దాన్ని చూపెట్టాలా, ఎవరినో పట్టుకుని ఒప్పించాలా, ఇవన్నీ ఇష్యూస్ ఒకప్పుడు ఉండేవి. రెండోది ఏంటి, ఎప్పుడైతే పొలిటిషియన్ పొలిటీషియన్ దుర్మార్గుడు అవుతాడో పొలిటీషియన్ సరిగా ఉండడో అక్కడ పోలీసుని వాడుకొని ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులే ఉంటాయి. కానీ ఒక్కటి మాత్రం మీరు నమ్మండి, మీ ముందు నిలబడి ఉన్నటువంటి చేతులు కట్టుకొని నిలబడుకున్నటువంటి ఎమ్మెల్యే అలాంటి వాడు కాదు అని నమ్మండి మీరు. నేను పోలీసులకు ఎటువంటి టార్గెట్ పెట్టలేదు, పోలీసుల్ని ఒత్తిడి చేయలేదు, పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన వాడిని. Law and order hundred percent కంట్రోల్లో పెట్టండి అని చెప్పినాను, ఎవరిని స్పేర్ చేయొద్దని చెప్పినాను. ఊరు పర్ఫెక్ట్గా ఉండాలి తప్ప నాకు ఇంకేమీ వద్దని పోలీసులకి చెప్పిన ఒకే ఒక పొలిటీషియన్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో నేను ఒక్కడే సార్, నమ్మండి. నేను వాళ్ళకి చెప్పినాను కూడా, ఎవరన్నా నా దగ్గరికి వస్తే కూడా తప్పు చేయనంతవరకు మీకు కాలే చేయనని చెప్పినాను. పోలీసులు కూడా ఒకరో ఇద్దరు ఉంటారు అట్లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా తప్పు చేస్తుండొచ్చు, నేను కాదన్నా. కానీ వాళ్ళు కూడా తప్పు చేయనంతవరకు నేను మీకు ఫోన్ కూడా చేయను, మీరు ఫ్రీగా లా అండ్ ఆర్డర్ చేసుకోండి, తప్పు చేస్తే వదిలిపెట్టను అని చెప్పినాను. నేను మీకు కూడా అదే హామీ ఇస్తా ఉన్నాను. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత నాది. తొంభై తొమ్మిది శాతం మంచి వాళ్ళు ఉండొచ్చు, ఎవరన్నా ఒకరు అలా ఉంటే మీరే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి, అరే అప్పుడు పాలిటిక్స్ వేరే, ఇప్పుడు పాలిటిక్స్ వేరే, ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే పార్థసారథి హండ్రెడ్ పర్సెంట్ మనల్ని సపోర్ట్ చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు you have to grow और आप आगे बढ़ना है, और अच्छे बिजनेस करना है, और अच्छे टर्नओवर करना है, और अच्छे कमाना है, और खुशी से रहना है। गलत करने की क्या जरूरत है बोलिए सर? అట్లాంటి అవసరమే మీకు ఉండదు. రెండోది, నాకు ఇంతకుముందు సంగతి తెలియదు, నేనైతే మీ దగ్గర నుంచి నో ఎక్స్పెక్టేషన్స్. మీరు ఎవరు వచ్చినా సరే నేను నువ్వు సూటిగా చెప్తా ఉన్నా, నాకెవ్వరూ మామూలు ఇవ్వాల్సిన పని లేదు, నాకెవ్వరూ కూడా లంచం ఇవ్వాల్సిన పని లేదు, నేను ఎవరిని ఒక్క రూపాయి డబ్బులు అడగను, ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని భయపెట్టను, ఎవరిని పొలిటికల్ యూజ్ కోసం వాడుకోను, మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎక్స్పెక్ట్ చేయను. నేను కేవలం మీకు సేవ చేయడానికి మాత్రమే వచ్చినాను.
ఎవడైనా సరే నా పేరు చెప్పి అట్లా చేస్తే కూడా మీరు నమ్మద్దు. ఎవడన్నా వచ్చి పర్సన్ చెప్పినాడు డబ్బులు తీసుకురమ్మన్నాడు అంటే కూడా వానికి ఆడ కట్టేయండి, నేను వచ్చి చూసుకుంటాను వాడి సంగతి. నా పేరు చెప్పి ఒక్క రూపాయి ఎవడికి ఇవ్వద్దు, దయచేసి చెప్తా ఉన్నా. మీరు నాకు కావాల్సింది సార్, నేను మొన్న గోల్డ్ స్మిత్లు వచ్చారండి, ఆచార్య వాళ్ళు వచ్చారండి, గోల్డ్ స్మిత్లు వచ్చారండి, స్వర్ణకార సంఘం వాళ్ళు వచ్చారండి.
గోల్డ్ గోల్డ్ స్వర్ణకార సంఘం.
వాళ్ళతో మాట్లాడి చెప్తా ఉన్నా నేను. ఎంతమంది అంటే సార్ మేము పన్నెండు వందల మంది ఉన్నామండి అన్నారు. నేను వాళ్ళకి చెప్పినాను, అరే పన్నెండు వందల మంది స్వర్ణకారులు ఉన్నారు, మీ దగ్గర చాలా స్కిల్డ్ పీపుల్ కూడా ఉండి ఉంటారు, మీ దగ్గర మంచి మంచి స్వర్ణకారులు కూడా ఉండి ఉంటారు, ఇంకా అవసరమైతే ట్రైనింగ్ కూడా తీసుకోండి మీరు. నేనే కావాలంటే మంచి మంచి స్వర్ణకారులు బాంబే నుంచో ఇంకో చోట ఇంకో చోట నుంచే తీసుకొచ్చి మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాను, మీరు ఎందుకు ఆదోనిని గోల్డ్ హబ్గా చెయ్యరు అని అడుగుతా ఉన్నాను నేను. ఆ స్వర్ణకారులంతా మీ దగ్గరే పనిచేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఏం సపరేట్గా పెట్టుకోరు, మీ దగ్గరే ఉంటారు వాళ్ళందరూ కూడా. ఎంకరేజ్ చేయండి వాళ్ళని. మీరు నాకు తెలియదు, మీరు నా స్వార్థం ఒకటే సార్, మీరు పెద్దగా బిజినెస్ చేస్తే ఊరు పెద్దగా పెరుగుతుంది, మీరు తక్కువ బిజినెస్ చేస్తే ఊరు అంతే ఉంటుంది. మీరు సాటిస్ఫైడా?
లేదు సార్, లేదు సార్, పెద్దగా బిజినెస్ చేయాలి.
వ్యాపారం చేసేవాడికి పెద్ద బిజినెస్ చేయాలనే కోరిక ఉండాలి కదా, ఉండాలా వద్దండి? అసలు మీకుందా? ఉంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ కూడా వచ్చినప్పుడు ప్రకాష్ జైన్ అడిగితే నాకు చాలు సార్ ఎక్కువైపోయింది అంటాడు. వాళ్ళ అబ్బాయిలు అడగాల, లేకపోతే వాళ్ళ మనవాళ్ళని అడగాల, ఏమబ్బా నువ్వు పెద్ద బిజినెస్ చెయ్యి, మా తాత ఎక్స్ ఎక్స్ఎమ్మెల్యే, మా తాత ఎక్స్ఎమ్మెల్యే అని అంటే లాభం లేదు, మీరు పెద్ద బిజినెస్ చేసి ఊర్లో పెద్ద పేరు తెచ్చుకోండి అని కొడుకుల్ని మనవాళ్ళని అడగాలి. అలాగే మీ అందరి నెక్స్ట్ జనరేషన్ కూడా ఉంది, చాలామంది యువకులు ఉన్నారు ఇక్కడ. పెద్దగా ఆలోచించి సార్, సింపుల్ చెప్తాను చూడండి సార్, ప్రొద్దుటూరు ఎంత చిన్న ఊరు సార్,
చిన్న చిన్న సార్,
చాలా చిన్న ఊరే కదా, ఆదోనితో పోల్చుకుంటే కూడా చిన్న ఊరు, కానీ గోల్డ్ నేమ్లో
చాలా చిన్న, చాలా పెద్ద వ్యాపారం.
ఎవడికి పెళ్లి కావాల్సి వస్తే రాయలసీమ మొత్తం మీద చీరలు కొనుక్కోవడానికి ధర్మవరం పోతే, వెంకటగిరికి పోతే, గోల్డ్ కొనుక్కోవడానికి ప్రొద్దుటూరు పోతున్నారా లేదా చెప్పండి సార్? అంటే బయట డబ్బులన్నీ తీసుకెళ్ళి ప్రొద్దుటూరులో డబ్బులు ఇస్తా ఉన్నారు పెళ్ళి వచ్చినప్పుడంతా. మీరు ఎప్పుడన్నా పోండి. అందుకనే ప్రొద్దుటూరు గోల్డ్ షాపుల్లో ఎప్పుడు పోయినా బిజీ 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 కిట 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 కిటలు ఆడుతా ఉంటారు. చూసారా మీరు ఎప్పుడన్నా? నాకు తెలియదు, మీరు ఎప్పుడైనా ప్రొద్దుటూరు పోయినారా లేదో.
పోయినాం సార్.
పోయినారా ఎవరన్నా? వెళ్ళండి అబ్బా, వెళ్ళి ఒకసారి చూడండి. అంటే మోటివేట్ చేసుకోవడానికి చూడండి, టు చార్జ్ your self. వెళ్ళి చూడండి, ఫుల్ బిజీగా ఉంటుంది ఎప్పుడు. మీరు కంచికి పోండి, ఏ చీరల షాప్ అన్నా ఫుల్ ప్యాక్డ్ ఉంటుంది. పొద్దున టెన్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తే చాలు అట్లా ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా గోల్డ్ కొనుక్కోవడానికి అలా ఉంటారు. మరి ఆదోనిలో అట్లా ఎందుకు ఉండదు? ఆదోనిలో కూడా గోల్డ్ కొనుక్కోవాలంటే ఆర్నమెంట్లు పోవాలంటే ప్రొద్దుటూరుకు పోతే ఎలా? సో దీన్ని గోల్డ్ హబ్గా ఎందుకు చెయ్యం? ఆలోచన చేయండి సార్. పెద్దలు చాలామంది ఉన్నారు, స్టేజ్ మీద కూడా చాలామంది ఉన్నారు. ఆలోచన చేయాలి పెద్దలు, మీరు గైడ్ చేయాలి. ఒకప్పుడంటే ఎంకరేజ్ చేసే వ్యక్తులు లేకపోయి ఉండొచ్చు, అందువల్ల మీరు చేయలేదేమో. ఈరోజు ఎంకరేజ్ చేసే ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటాను అనే ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీరు బిజినెస్ చేస్తే వెనక నుంచి మీకు సపోర్ట్ చేస్తాను అనే ఎమ్మెల్యే ఉన్నాడు కదా. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు బిజినెస్ చేస్తారు చెప్పండి సార్? పోనీ ఇట్లా నుంచి ఎవరన్నా ఎమ్మెల్యే వచ్చి చెప్తాడా, అరే మీరు వ్యాపారం బ్రహ్మాండంగా చేయాలంట?
ఎవరు చెప్పలే, ఇంతవరకు చెప్పలే.
ఎవరన్నా మిమ్మల్ని చూస్తే ఏ మీరు బాగున్నారు, సాయంకాలం రండి ఒకసారి మాట్లాడాలా? నాకు అట్లాంటి కోరికలు లేవు. నాకు నేను మీరు స్వీట్లు ఇస్తే కూడా తిన్ను. చాలామంది మీ వాళ్ళు కలిసినప్పుడు స్వీట్లు ఇస్తారు, ఆ స్వీట్లు కూడా తిన్ను నేను. కాబట్టి నాకు అట్లాంటి ఇబ్బంది లేదు. నాకు కావాల్సింది మీరంతా బ్రహ్మాండమైన బిజినెస్ చేస్తే, మీరంతా కూడా బ్రహ్మాండంగా ఎదిగితే ఆదోని అభివృద్ధి చెందుతుందని ఏకైక ఆశపడి మిమ్మల్ని బిజినెస్ చేయమంటా ఉన్నాను, బాగా బిజినెస్ చేయమంటా ఉన్నాను. రిస్క్ తీసుకోవాలి బిజినెస్లో. నాకు తెలుసు బిజినెస్లో రిస్క్ తీసుకోకుండా పెద్దగా చేయలేమని కూడా తెలుసు నాకు. రిస్క్ తీసుకోవాలి, తీసుకొని బ్రహ్మాండంగా చేయాలి. మోడల్స్ చూడండి సార్, ప్రొద్దుటూరు పోయి చూడండి, బాంబేకి వెళ్ళి చూడండి, అహ్మదాబాద్ పోయి చూడండి. I number of places where gold business is a mine.
Like Nellore also.
Nellore, Nellore is also an example. ఆ మోడల్స్ ఇక్కడ దొరకవుగా.
మన మీద కొన్ని హబ్బులు తయారు కావాలి సార్. నేను ఇప్పుడు కొంతమంది స్కూల్ హెడ్ మాస్టర్లు వాళ్ళు వస్తే చెప్తాను, ఎందుకు ఎడ్యుకేషనల్ హబ్ చేయరు మీరు? నీట్ కోచింగ్ ఇక్కడ లేదట, దానికోసం కర్నూలు పోవాలంటారు, దానికోసం విజయవాడ పోవాలంటారు, హైదరాబాద్ పోమంటా ఉన్నారు. ఎందుకు కోచింగ్ సెంటర్లు పెట్టరు? నేను ఎంకరేజ్ చేస్తాను కదా. అలాగే నంబర్ ఆఫ్ హబ్స్ పెట్టాలి, అప్పుడు బయట నుంచి డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే డబ్బులంతా కూడా రైతులు పంట పండిస్తే వచ్చే డబ్బులు తప్ప ఇంకేమైనా డబ్బులు ఉన్నాయా?
Hundred percent right
లేవు. వాడు రాత్రి పగలు కష్టపడాలా, వాడు పోయి అమ్మాలా, ఆ డబ్బులు సీజన్ వస్తే అప్పుడు మీ దగ్గర వచ్చి గోల్డ్ కొని దాచుకోవాలా, పెళ్ళిళ్ళు చేయాలా. పొరపాటున వర్షాలు పడకపోతే, పొరపాటున ఏదైనా అయితే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మన దగ్గర డబ్బులు లేవు.
sir అలాగే
ఎప్పుడు కూడా సార్ మనీ సర్క్యులేషన్లో విత్ ఇన్ the town లిమిటెడ్గా ఉంటుంది. సేమ్ టైం కాంపిటీషను, ఒక షాపా వంద షాపులు వెయ్యి షాపులు కనబడతా ఉన్నాయి. కాంపిటీషన్లో survival of the fittest, survival కోసం కాస్ట్ తగ్గించి ప్రాఫిట్ తగ్గించి తప్పనిసరిగా మనం సేల్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. నేను మొన్న జైన్ వాళ్ళ మీటింగ్కి వెళ్ళానండి. జైన్ వాళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళు చెప్తారు ఈ ఊర్లో అమ్మాయిని ఇవ్వట్లేదండి పెళ్లి చేసుకుందామంటే మా పిల్లలకి ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు.
సార్ పోయి చెప్తారు మన ఆదోనికి పిల్ల ఇవ్వండి అని.
నేను చెప్పినాను, ఈసారి అమ్మాయిని చూడ్డానికి వెళ్ళి నన్ను కూడా తీసుకెళ్ళండి, నేను చెప్తాను వాళ్ళకి రికమెండేషన్ ఇస్తాను, ఆదోని మారిపోయింది, ఆదోనికి హ్యాపీగా పిల్లల్ని ఇవ్వండి అని చెప్దామని చెప్పాను నేను ఆ రోజు. అలా బిజినెస్ని బయట నుంచి డబ్బులు రావాలి సార్, పక్క ఊర్ల నుంచి మన కోసం కొనేవాళ్ళు రావాలి, బయ్యర్స్ పక్క నుంచి రావాలి సార్. వాళ్ళు వచ్చి ఇక్కడ మంచి మంచి మోడల్స్ కొని మీ దగ్గర గోల్డ్ కొంటే, మీ దగ్గర వస్తువులు కొంటే, మీ దగ్గర మనుషులు, మీ దగ్గర మ్యాన్ పవర్ ఉంది, స్వర్ణకారులు ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది,
బిజినెస్ పీపుల్ ఉన్నారు.
బిజినెస్ పీపుల్ ఉన్నారు. Only thing is you have to encourage them and you have to give an ideas and somebody has to seriously venture it. అలా చేస్తే మంచి పేరు వస్తుంది. అందరూ చేయలేరు, మళ్ళీ చేద్దాం, వెయ్యి మంది వెయ్యి షాపులు ఉన్నాయనుకోండి, వెయ్యి మంది చేయలేరు, కానీ వంద మంది చేయగలుగుతారు సీరియస్గా తీసుకుంటే. యూత్కి ఆ చేయాలన్న కోరిక కూడా ఉంటుంది. నేను అందువల్లే యంగ్ ఎంటర్ప్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తాను, సీరియస్గా తీసుకోండి. మీరు అదే ప్రొఫెషన్లో ఉన్నారు కదా, సీరియస్గా తీసుకోండి. ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, టెన్షన్ పడకండి. పోలీసులు వస్తారు, పట్టుకుంటారు, అది వస్తారు, ఇది వస్తారు, ఇవన్నీ కూడా negative part of it. Positive part చూడండి, మంచి వాతావరణం, పాజిటివిటీ ఉంది, మంచి పొలిటీషియన్ ఉన్నాడు, మంచి ఎమ్మెల్యే వచ్చినాడు. ఈరోజు రాజకీయ పార్టీలే లేవని చెప్తా ఉన్నా నేను. నేను ఈరోజు మార్నింగ్ కూడా చెప్పాను, ఆదోనిలో ఆ పార్టీ ఈ పార్టీ లేనే లేదు, ఒకే ఒక పార్టీ ఉంది, ఆదోని అభివృద్ధి చేసే పార్టీ అని చెప్పినాను. మనకు పార్టీలు ఎందుకు సార్? నేనే చెప్తున్నాను పార్టీలు లేవని. మీకెందుకు సార్ రాజకీయాలు, మీకెందుకు సార్ పార్టీలు? పార్టీలు పేరు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది ఎందుకు పెట్టాలా? ఆదోని అంటే అందరూ కలిసి చాలామంది చెప్తారు, ఆ పార్థసారథి ఆగే డెవలప్ కర్ దో, मैं अकेले कैसे करूं, कैसे करता हूं भाई साहब, ये बोलिए है ना सर, है ना सर, वही पूछ रहा हूं मैं.
सबका साथ होना है।
మీరందరూ తలా చేస్తే నేను ఈ ఊరిని డెవలప్ చేయడం సులభం. అందరూ వాళ్ళు వాళ్ళు ఎట్లా గట్టి కూర్చొని ఆ పార్థసారథి తుమ్ కరో, పార్థసారథి తుమ్ కరో పోతే కైసే కర్తా है, ये भी नहीं होता ना सर. मुझे पांच साल की जॉब दी है आप, है ना सर, मुझे पांच साल एमएलए के जॉब दिए, ये पांच साल में मैं कुछ करके दिखाना चाहता हूं, पक्का करूंगा, ऐसे इतना तो देख लिया, पक्का करूंगा मैं. సార్ చెప్పినాడు కదా, నా నా నేను స్పాంటేనియస్గా కూడా నేను చేయగలను. నేను జైన్ మీటింగ్కి వెళ్ళానండి. జైన్ మీటింగ్కి వెళ్తే ఆయన కుమార్ అనే ఒక కుమార్ జైన్ కుమార్ జైన్ లేచి ట్రాఫిక్ వన్ సైడ్ పెట్టట్లేదండి, ఆ పక్క ఈ పక్క ఇర్రెగ్యులర్గా పెడతా ఉన్నాడని చెప్పాను. నేను వెంటనే నా మొబైల్ ఇమ్మని చెప్పి అట్లాగా పెట్టుకొని సిఐ గారికి చెప్పిన, రేపటి నుంచి ఈ పక్క ఆ పక్క పెడితే ఎత్తుకెళ్ళిపోండి వెహికల్స్, మీరు నాలుగు రోజులు పెట్రోలింగ్ చేయండి, అవసరమైతే నేను వచ్చి నిలబడతాను, ఎవరు అడ్డం వస్తారో చూస్తానని చెప్పినాను ఆయనకి ఫోన్లో. నేను అంత సీరియస్గా కూడా ఉంటాను. ఎందుకు అలా చేయాలి సార్? నాకు నాకు ఈ ఊర్లో ఉన్న వ్యాపారస్తుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనే కోరిక ఉంది. ఎవ్వడు ఏ వ్యాపారి కూడా నష్టపోకూడదనే కోరిక ఉంది. ఏ వ్యాపారి కూడా ఇక్కడ సరిగా లేదు, ఊర్లో పరిస్థితులు బాగాలేవు, నేను పక్కూరికి పోయి బళ్ళారికి పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి వ్యాపారం చేసుకుంటాననే పరిస్థితి ఒక్కరికి కూడా రాకూడదనే కోరిక ఉంది. అందువల్ల అంత సీరియస్గా ఉన్నా. మీరు చెప్పండి ఏమేమి టర్మ్స్ అండ్ కండిషన్లు కావాలో, ఇంకేమేమి కావాలో ఇవన్నీ చెప్పండి, రేపు నుంచి నిలబడి చేసి పెడతా, మీరు బిజినెస్ పెంచుతానంటే.
నేనే నేను మాట్లాడతా. ఇప్పుడు అన్న చెప్పాడు, రషీద్ అన్న చెప్పినాడు, ఆయన చెప్పినాడు, నేను ఆయనకు ప్రామిస్ చేస్తాను, మీ అందరికీ చెప్తాను, రేపు రేపు ఎల్లుండి రాలేను కానీ ఒక వారం టైం ఇవ్వండి, వారం పది రోజుల తర్వాత నేను వచ్చిన తర్వాత విజయవాడ పోయి రావాలి, పోయి వచ్చిన తర్వాత నేను ఫిజికల్గా వస్తా, పగలు వచ్చి మీ అసోసియేషన్ లీడర్స్ అందరినీ తీసుకొని నేను నడుస్తా, దాని మీద ఈ వీధి నడుస్తా, వెనకాల ఉన్నటువంటి వీధి నడుస్తా, ఆ పక్క వీధులు కూడా నడుస్తా, నాతో పాటుగా నేను ఒక్కడే రాను. నేను నా I'm not a politician, I'm an administrator, first citizen of Adoni. నాతో పాటుగా పోలీసు వస్తుంది, అధికారులు వస్తారు, ట్రాఫిక్లు వస్తాయి, అందరూ పరిగెట్టుకొని వస్తారు. అక్కడికక్కడ ఇది చేయండి అది చేయండి, అక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్లు ఇస్తా, మీ కళ్ళ ముందు సాల్వ్ చేసిపోతాను నేను ఇవన్నీ కూడా. అదేమే కదా, అది మీరిచ్చిన పవరే నాకు. నేను నన్ను ఎమ్మెల్యే ఎవరు చేశారు సార్? మీరే కదా. ఎమ్మెల్యేగా నాకు ఆ పవర్ వచ్చింది, నా వెనకాల ఆఫీసర్లు వస్తూ ఉన్నారు, నేను చెప్పింది జరుగుతుందంటే అది మీరు నాకు ఇచ్చినటువంటి పవర్. నేను ఎప్పుడు మీకు రుణపడి ఉండాలి. అట్లా కాకుండా నేను ఎమ్మెల్యే అయిపోయినాను, ఏయ్ మీరందరూ మా ఇంటి దగ్గరికి రండి, నా గేటు దగ్గర నిలబడండి అంటే కళ్ళు నెత్తికొస్తే ఏమవుతుందో కూడా గత ఎన్నికల్లో మీరు చూశారు. ఎట్టి నేను అటువంటి మనిషిని కానే కాదు. నేను డౌన్ టు ఎర్త్ ఉంటాను. నేనేం పుట్టుకతో ఎమ్మెల్యేని కాదు, కష్టపడి చిన్న టీచర్ కొడుకుగా పుట్టి అంచెలంచెలుగా వ్యాపారాలు చేస్తూ రాజకీయాల్లో ఎదిగి ఈ స్థాయికి చేరుకున్నాను. నాకు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఒక మనిషిని గౌరవించడమే తెలుసు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టడం నా జీవితంలోనే లేదు. కాబట్టి మీరు ధైర్యంగా రావచ్చు, మీరు ధైర్యంగా చేయొచ్చు. ఏ ప్రాబ్లం అనేది ఇప్పుడు చెప్పాడు, ఇప్పుడు అన్న చెప్పినాడు ట్రాఫిక్ సమస్య చెప్పినాడు, అలాగే పోలీస్ సెక్యూరిటీ గురించి చెప్పాడు. నిజం, పోలీసులతో నేను రివ్యూ చేస్తూ ఉంటాను. యాభై మంది ఒక స్టేషన్లో పోలీసులు ఉండాలంటే ఇరవై ఐదు మందే ఉన్నారు. ఎందుకు? మీరు ఊరు పెంచలేదు, ఊరు బ్రహ్మాండంగా లేదు, పోలీస్ ఇన్స్పెక్టర్లు కానీ పోలీస్ కానిస్టేబుల్ ఇక్కడికి రావడానికి సిద్ధంగా లేరు. మా కర్నూలు ఇచ్చేయండి సార్, ఆడికి పోతాం, ఈడికి పోతాం, ఆ ఊరికి పోతాం, ఈ ఊరికి పోతాం, ఈ ఊర్లో రాజకీయాలు పడలేము. కనీసం పోలీసులు నన్ను నాకు పోలీసు వాళ్ళు అడిగితే చెప్తా ఉన్నారు, సార్ ఆటో వాడికి కూడా మా మీద గౌరవం లేదు సార్, ఆటో వాడిని పట్టుకుంటే ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు సార్, అట్లాంటి ఊర్లో మేము ఎట్లా బతికేది సార్ అంటాడు. అయితే తూ అమ్మ అనుకున్నాను నేను కూడా, ఏమరా నాయన.
ఏంది కర్మ, పోలీసులు రారు ఇక్కడ పని చేయడానికి, రెవెన్యూ వాళ్ళు రారు. సార్ మీరు నమ్మండి, మున్సిపాలిటీలో మీకు కూడా తెలుసు, మున్సిపాలిటీలో సర్వేయర్ లేడు. నమ్మండి సార్, రేపు మీరు ఏదైనా ఇష్యూ తీసుకొని వచ్చి మా ఇల్లు కొట్టేస్తారో కలిసేస్తారో అంటే కొలచమంటే సర్వేయర్ లేరు. సర్వేయర్ను రెవెన్యూ నుంచి తెచ్చుకోవాలి మేము. ఎవరు రావట్లేదు ఈ ఊర్లో పనిచేయడానికి. ముగ్గురు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఉండాలా, ఒక్కడే ఉన్నాడు. ఇంక మీరు రెవెన్యూలోకి పోండి, గందరగోళం అసలు. మీరు చూసుకోవాలి, మీ ఇల్లు మీ పేర్ల మీద ఉన్నాయా లేదా చూసుకోండి, అది కూడా ఎవడో కొట్టేసి ఉంటాడు. మీరేమంటే నీకు ఓటేసే మొత్తం సెట్ చేసేయి అంటారు. ఎట్లా చేయాలి సార్ చెప్పండి, ఎట్లా చేస్తాను చెప్పండి, నేను ఒక్కడిని ఏం చేయగలుగుతాను? ప్రాక్టికల్ ఆలోచన చేయండి సార్. ఆదోనిని మళ్ళీ ఫౌండేషన్ దగ్గర నుంచి కింద నుంచి బిల్డ్ చేయాలి. సాధ్యం కాదు సార్ లేకపోతే. ఇన్ని సంవత్సరాలుగా పాడైన ఆదోన్ని నా దగ్గర మంత్రదండం ఉందా, ఇట్లా ఓం శిశేయం ఓం శిశేయం అంటే డెవలప్ అయిపోద్దా సార్? అవుతుందా సార్? అట్లా అవ్వదు సార్. దీన్ని ఫౌండేషన్ రూట్స్ దగ్గర నుంచి నేను సెట్ చేసుకుంటా పోవాలి. రూట్స్ దగ్గర నుంచి దీన్ని మనుషుల్ని ఫిలప్ చేసుకుంటా పోవాలి సార్. మీకు ఒకటే చెప్తాను చూడండి, కరప్టెడ్గా ఉండడం వెరీ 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 ఈజీ.
నిజాయితీగా ఉండడం చాలా కష్టం.
నేను హానెస్ట్ అని చెప్పడా చెప్పడానికి ఎంత కష్టపడాలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. హానెస్ట్గా ఉండడం కష్టం సార్. నేను ఈ ఊర్లో మీకు సీక్రెట్గా చెప్తాను చూడండి, ఈ ఊర్లో నేను రాగానే చెప్పినాను, నాటు సారా ఉండకూడదని చెప్పినాను, పేకాట ఉండకూడదని చెప్పిన, మట్కా ఉండకూడదని చెప్పిన, గోండాయిజం ఉండొద్దని చెప్పిన, కబ్జాలు ఉండొద్దని చెప్పిన. ఇక్కడ దాకా ఉన్నారు నా మీద, నిజం, నా మీద గొంతులు దాకా ఉన్నారు జనాలంతా. ఈరోజు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆయన ఒక ఆయన వచ్చి, స్టేట్ పోలీస్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆయన వచ్చి నాకు ఫోన్గా ఫోన్ చేస్తాడు, వాట్సాప్ కాల్ ఫోన్ చేసి, సార్ మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆదోన్లో వాళ్ళందరూ కూడా చాలా పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి, మీ సెక్యూరిటీ పెంచుకోవాలి, మీ మీద అటాక్ చేస్తారు, అది ఇది అని అంటాడు. నేను చెప్పిన ఆదోని డెవలప్ చేసేటప్పుడు నన్ను చంపే